ఎమోషన్స్‌ని క్లీన్ చేస్తే రియల్ రాణిలు మనం. ఇప్పుడు కల్పనని చూస్తుంటే తను ఎంత ట్రాన్స్‌ఫార్మ్ అయిందంటే క్లాసెస్‌కొచ్చి రియల్ రాణిలాగే కనిపిస్తుంది. తన నవ్వు, తను ఇంకోటేదో చెప్తుందంట. యాహ్! చెప్పు తల్లి. పిల్లల్ని కూర్చోపెట్టి వాళ్ళ ఫోకస్‌ని, అటెన్షన్‌ని క్యాప్చర్ చేసి చెప్పేది డెఫినిట్‌గా ఉపయోగపడుతుంది. స్కూల్స్ కానీ I I'm I'm willing to like give my knowledge. ఆహ్, డెఫినిట్‌గా టూ డేస్ నేనైతే అంతా నేను ఓపెన్‌గా చెప్పగలుగుతాను. In case if they can take without charging anything డెఫినిట్‌గా. మీకేదైనా ఉంటే కూడా you can క టెల్ మీ. నాకెప్పుడు టైమ్ ఉన్నా కూడా I am ready to willing to. Okay.
Thank you, I love you అని ఒక్కసారి అనేసేసా.
హ్మ్.
అనేసేసిన తర్వాత నుండి నాలో తెలియని ఎనర్జీ వస్తుంది. ఎలాగైనా సరే సాయంత్రం అయ్యేలోపు ఇది మెరాకిల్ జరిగి తీరుద్ది అని మాత్రం బిలీఫ్ వచ్చేసింది. తెలియదు నాకు ఎందుకు వచ్చిందో తెలియదు. అనుకుంటున్నాను, లంచ్ బ్రేక్ అయింది, ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటున్నారు. ఆ టెన్ పౌండ్స్ మీద ఉంది అందరికీ కాన్సన్ట్రేషన్.
ఆ!
ఎందుకంటే ఇలా జరగదు జనరల్ గా.
హ్మ్.
నేను ఇవ్వటం తప్పే కాదంట్లా, బట్ నేను రికగ్నైజ్ చేయలే.
హ్మ్.
ఆ కస్టమర్ వస్తే నా ప్రాణం లెగ్స్ వచ్చింది. త్రిపుర ఏం జరుగుతుంది ఇక్కడ, మెరాకిల్, వావ్.
హ్మ్. హ్మ్.
టెన్ పౌండ్స్ ఇక్కడ పాయింట్ కాదు. ఆ కస్టమర్ మళ్ళీ అదే రోజు తర్వాత రోజు వస్తే అది వేరు.
హ్మ్.
విత్ ఇన్ ఫోర్ అవర్స్ టైంలో, పీరియడ్ ఆఫ్ టైంలో, స్పాన్ లో వచ్చేసాడు.
యెస్ తల్లి. ఆహ్, కల్పన ఏంటి ఆహ్, congratulations Kalpana. ఆహ్, first of and most importantly
Thank you.
నీ ఎనర్జీని కొంచెం తీసుకుందామని నిన్ను ఆన్ చేశాను. ఎందుకంటే కొంచెం డిప్లీట్ అవుతున్నాను. యాహ్! యాహ్! చె <chuckles>
నిజంగా నాకు భలే హ్యాపీ అమ్మ. చూడండి, మీ- నేను ఈఎఫ్టి చేస్తూ ఉన్నానా, డ్యూటీ దగ్గర కూర్చొనేసి నేను ఎక్కడ మీరు ఏ చేపిస్తే ఏ ఎలాంటి పొజిషన్ లో ఉన్నా సరే చేసేస్తాను.
చేసేస్తావా? చెట్టు కింద ఉన్నా చేసేస్తావు. పామ్ ట్రీస్ కింద కూర్చొని డాన్స్ కూడా చేసేస్తావు. ఏం పర్లేదు అసలు ఏం పర్లే. <laughs> ఎవరు చూసినా నాకు అనవసరం.
ఫైవ్ ఓ క్లాక్
ఆ! <chuckles>
మార్నింగ్ ఫోర్ లేచి మెడిటేషన్లు అన్నీ చేసుకొని ఫుడ్ చేసుకొని సముద్రం దగ్గరికి వెళ్ళామమ్మ ఈరోజు.
హ్మ్. ఆ!
ఎనిమిది నుంచి పన్నెండు వరకు నీళ్ళల్లోనే ఉన్నాము. మీ క్లాస్ స్టార్ట్ అయ్యే ముందే ముందు తిన్నా
వెరీ నైస్. మొత్తం కర్మ సముద్రంలో ఉంటే మొత్తం క్లీనింగేగా ఉప్పు నీళ్ళతోటి మొత్తం ఓరా మొత్తం క్లీన్ అయిపోవాల్సిందే. ఆ! <chuckles>
తింటూ మీరు క్లాస్ స్టార్ట్ అయ్యేసరికి అప్పుడు అలాగే లేచి డాన్స్ చేసా. అందరూ చూస్తున్నారు, ఎవ్వరు నాకు కనిపించట్లేదు, మీ మీ వాయిస్ మాత్రమే వినిపిస్తుంది.
Look at that. Amazing, amazing, amazing. <chuckles>
మీ క్లాస్ వింటూనే స్నానము అన్ని అయిపోయి డ్యూటీకి రెడీ వచ్చాను. అమ్మ వచ్చి కూర్చొని ఈఎఫ్టి చేస్తున్నా, మీతో పాటు చూడండి ఎలా నవ్వుతున్నాను. ఒక అతను వచ్చి మీరే నా రాణి అని అడిగాడు అనమాట.
యే! హ్మ్.
వేరే అతను పంపించాడు డబ్బులు, మీరే నా రాణి అంటే అవును అని చెప్పి తను నవ్వించాడు. షాక్, నేను అలా నవ్వుతున్నా.
అవును. మీరు రాణి మీ మీ పేరు రాణినా?
ఇక్కడ మ్యామ్, ఇక్కడ రాణి అని పిలుస్తారు మ్యామ్, కల్పన రాణి.
ఓహ్! Look at that. నేను అనుకున్నా రాణి అనగానే ఆ! నేనే అనగానే మీకు డబ్బులిచ్చారంటే మీరేనా రాణి కల్పన కదా మీరు అనుకుంటున్నాను నేను. ఓహ్ my God! రాణి గారు ఎవరు ఇక్కడ? రాణి గారు ఎవరు? నేనే రాణి కనిపించట్లేదా?
మ్యామ్,
You are the Rani, queen. ఆ పోస్ట్ I'm the Rani. Excellent, beautiful తల్లి. అమేజింగ్. రియల్ రాణి తల్లి. రియల్ రాణి.
ప్రతి వర్డ్ మ్యామ్, ప్రతి వర్డ్ మీరు ఎప్పుడు ఎప్పుడు మాట్లాడిన ప్రతి వర్డ్ నాకు గుర్తుంటుంది మ్యామ్. మీరు స్పైడర్ మ్యాన్ ని పిలుస్తున్నారు కదా, స్పైడర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్ అని, ఆ నేమ్ పెట్టిందే మీరు. లాస్ట్ ఊంపు క్లాస్ గ్రాడ్యుయేషన్
గారు పక్కన.
మ్యామ్ మీ వాగ్దాటి అలాంటిది మ్యామ్. మీరు ఏది చెప్పినా తదాస్తు, ఖచ్చితంగా తదాస్తు అవుతుంది. ఆ విషయంలో నేను అసలు ఎంత ఎక్స్పీ అంటే ఎన్ని చూసేసానంటే మీరు చేతులైతే అలా తదాస్తు అంటే చాలు మ్యామ్, నాకు ఆ పని జరిగి తీరిపోతుంది అంతే.
కాస్త ఇక్కడ నాకు ఎలాగంటే కల్పన అది హ్మ్, బాగా రాణి అని ఇలా పెట్టింది చూసారా? ఆ రాణులకి మనకి difference only chakras. Chakras difference. Chakras difference అంటే చక్రాస్ are nothing but అవి బ్లాక్ అయ్యేవే మన ఎమోషన్స్‌తో. ఎమోషన్స్‌ని క్లీన్ చేస్తే రియల్ రాణిలు మనం. ఇప్పుడు కల్పనని చూస్తుంటే తను ఎంత ట్రాన్స్‌ఫార్మ్ అయిందంటే క్లాసెస్‌కొచ్చి రియల్ రాణిలాగే కనిపిస్తుంది. తన నవ్వు, తను ఇంకోటి ఏదో చెప్తుందంట. యాహ్! చెప్పు తల్లి.
మ్యామ్ చిన్న సాంగ్ పాడాలనుకున్నా మ్యామ్.
What is
సాయం సంధ్య వేళయింది, మనసేదో కదలాడింది, వస్తానన్న వేళాయని రావా కడలి. అమ్మ వర్ధిని అమ్మ ప్రతిరోజు ఇదే, ఎప్పుడు టైం అవుతుందా, ఎప్పుడు టైం అవుతుందా, ఎప్పుడు డాన్స్ చేస్తాం. మామూలుగా అయితే డాన్స్ వేయము, మీ క్లాస్ లో ఉన్నప్పుడు ఆ ఎనర్జీ ఆ ఎఫెక్ట్ సూపర్ పనిచేస్తుందమ్మా. ఇంకా చాలా చెప్పాలి, అసలు ప్రతి ఒక్కరూ మీ దగ్గరికి ఒక్కసారి వస్తే రాకుండా మాత్రం ఉండొద్దండి, అంతే.
ఈ పాట పాడిన తర్వాత నాకు కల్పన పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుందని చూడాలనుంది.
నెక్స్ట్
బట్ ఎనీవే అది తర్వాత డెఫినిట్‌గా అడుగుదాం. మీ పర్సనల్ లైఫ్ ఏంటి? మీ పార్ట్నర్ ఎవరు? లేకపోతే మీ స్పౌస్ అసలు ఎట్లా ఏంటి రిలేషన్‌షిప్ ఏమేముంది? అన్నీ తెలుసుకుంటాను. ఆ సాయం సంధ్య వేళ పాట అలాగే పాడుకుంటూ ఉండండి. స్వాతి గారు ఒకసారి చెప్పండి. శ్రీవల్లిని నేను హోల్డ్ చేశాను. లండన్ నుంచి ఉన్న పాపని. యెస్ తల్లి చెప్పండి. Love you.
Ma'am, uh, I'm sorry, please forgive. Thank you. I love you, ma'am.
Love you so much. రోజు మిమ్మల్ని అడుగుతున్నా అయినా కూడా తీసుకుంటున్నా.
Uh, ma'am, యాక్చువల్లీ <chuckles> లేదు, నాకు చిన్న సజెషన్ మ్యామ్.
చెప్పండి.
యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు వాళ్ళు చెప్పారు కదా, నేను స్టార్ట్ చేయాలి అనుకుంటున్నానని. నేను మీకు చెప్పాను కదా, ఆ, నాకు స్కూల్ ఉంది అని, నేను అది వదిలేసి వచ్చాను కదా ఇక్కడ పూణేకి.
ఆ! చెప్పండి.
యాక్చువల్గా పిల్లలకి పిల్లలకి నేర్పించాలి మీరు చెప్పేది అని నాకుంది ma'am.
Okay. Okay. Very good.
Schooling నుంచే వాళ్ళకి తెలియాలి అని ఇది కాన్సెప్ట్ అని నాకు.
మొన్న వాణి గారు చెప్పారు కదా! వాణి గారు చెప్పారు చిల్డ్రన్‌కి కావాలని. స్కూల్ నుంచే తెలియాలి. రియల్‌గా స్కూల్ నుంచి తెలియాలి. లాస్ట్ టైమ్ నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు కూడా we had one physical meet ఒక స్కూల్‌లో చెప్పాము. చాలా మంది పిల్లలు ఆల్మోస్ట్ చాలా మంది ఇంపాక్ట్ అయ్యారు.
ఉమ్.
It's very good. అలా కాకుండా ఓపెన్ గ్రౌండ్‌లో కాకుండా పిల్లల్ని కూర్చోపెట్టి వాళ్ళ ఫోకస్‌ని, అటెన్షన్‌ని క్యాప్చర్ చేసి చెప్పేది డెఫినిట్‌గా ఉపయోగపడుతుంది. స్కూల్స్ కానీ I I'm I'm willing to like give my knowledge డెఫినెట్గా టూ డేస్ నేనైతే అంతా నేను ఓపెన్గా చెప్పగలుగుతాను. In case if they can take without charging anything, డెఫినెట్గా మీకు ఏదైనా ఉంటే కూడా you can tell me. నాకు ఎప్పుడు టైం ఉన్నా కూడా I'm ready to willing to. Okay, all the very best. Thank you for the suggestion. Yes yes తల్లి శ్రీవల్లి చెప్పేసేమ్మా, ఇంకా పెట్టేద్దాం.
I'm sorry, please forgive me. Thank you so much. I love you so much వదినమ్మ.
<laughs>
First thank you. First thing two results చెప్తా అండ్ టూ టూ బ్లెస్సింగ్స్ కావాలి.
చెప్పేసి ఫాస్ట్గా చెప్పు.
సూపర్ క్విక్ గానే చెప్పేస్తా.
యా యా
ఫస్ట్ రిజల్ట్ ఏమో నేను forty five forty eight eight hours challenge కి నేను నా బాడీ ఇండైరెక్ట్ గా చెప్తున్నా హెల్తీగా ఉండింది, నిద్రపోయా.
forty eight.
బట్ అది మైండ్ లో సబ్ కాన్షియస్ మైండ్ త్రిపుర తీసుకుంది, నాకు తెలియదు.
<chuckles>
నేను మీరు అంటారు కదా రికార్డ్ చేసేస్తుంది, no way at any chance అని.
అయినా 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 తీసుకుంటుంది, నిద్రపోతున్నా కూడా తీసుకుంటుంది. బట్ యా యా చెప్తుంది.
సో ఆ పాయింట్ లో అవేర్నెస్ కోసం చెప్తున్నా, ఇది పాయింట్ రిజల్ట్ గా తెలుస్తుంది జనాలకి ఎలా ఉంటది త్రిపుర వర్కౌట్ చేస్తే అని. నేను అడగలేదు మా అన్నయ్యకి, నేను నాకు కొంచెం డబ్బులు హెల్ప్ చేస్తావంటే సడన్ గా త్రీ హండ్రెడ్ వేసాడు.
Three hundred dollars, very big.
Pounds pounds pounds
Pounds, dollars కాదు పౌండ్స్.
అది పండగ పూట మంగళవారం, వినాయక వినాయక చవితి రోజు.
మంగళవారం వినాయక చవితి.
అసలు ఆ వెంటనే మెసేజ్ పెట్టగానే రిప్లై ఇవ్వడు తొందరగా, ఎందుకు ఏంటి ఎప్పుడు ఎందుకు కావాలి ఇంత వస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాంటిది అలా వేసేసాడు.
హ్మ్.
ఫస్ట్ రిజల్ట్ ఇది.
శ్రీవల్లి, ఒకటి నేను ఈ రిజల్ట్‌కి ఇంకొక ఆపోజిట్‌గా ఆహ్, హ్మ్, మీ గోల్డెన్ డిజైర్ బాక్స్ ఉంది కదా! మీ బ్రదర్‌కే మీరు మీరిస్తున్నారు అని రాసుకోండి ప్లీజ్. దయచేసి ఇది నా రిక్వెస్ట్. యాహ్! ఆహ్, ఆహ్, బ్రదర్‌కి మీరు గిఫ్ట్ ఇస్తున్నారు. యాహ్!
Thank you అమ్మా. అమ్మ అమ్మ పెట్టేయద్దు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
పెట్టట్లా చెప్పు చెప్పు.
అదొకటి ఫస్ట్ రిజల్ట్. ఇది లాస్ట్ టైమే చెప్పాలి, మర్చిపోయాను. ఈ రిజల్ట్ ఏంటంటే మెరాకిల్లో మెరాకిల్. ఎందుకంటే కస్టమర్ కి నేను సర్వ్ చేశాను గోల్డ్ షాప్ లో.
ఆ!
చేసినప్పుడు గోల్డ్ లోన్ వాళ్ళు తీసుకుంటే యూరోపియన్ అనమాట, వాళ్ళకి నేను టెన్ పౌండ్స్ నా ఇప్పుడు నా లైఫ్ ఈ జర్నీ జాబ్ లైఫ్ లో టెన్ మంత్స్ లో ఫస్ట్ టైం మిస్టేక్, అంటే మిస్టేక్ సిల్లీ మిస్టేక్స్ ఉంటాయి, బట్ ఇది కొంచెం మేజర్ లాగా టెన్ పౌండ్స్ అయినా వాళ్ళకి కౌంటే, టెన్ పౌండ్స్ ఎక్స్ట్రా ఇచ్చేసా.
ఆ! ఆ!
ఇవ్వకూడదు, ఆ కెమెరాస్ లో క్యాప్చర్ అయింది. నే నేను నాకు తెలుసు నేను ఇచ్చానని, మా మా మేనేజర్ ఏం ఇవ్వలేదు, మిస్టేక్ ఇంకెక్కడన్నా జరిగి ఉంటది అంటది. టిల్ కౌంట్ చేసినప్పుడు డౌన్ అయింది. లేదు నేను ఇచ్చాను నాకు తెలుస్తుంది, నాకు సెన్సెస్, సో నేను కెమెరాలో చెక్ చేసుకోమన్నా, చెక్ చెక్ చేసుకుంటే తెలిసిపోయింది ఆవిడకి.
హ్మ్. ఆ!
ఎందుకంటే ఆ కెమెరాస్ ఏంటంటే వాయిస్ కూడా రికార్డ్ చేస్తాయి.
ఆ!
ఆ!
ఆ టెక్నాలజీ. సో ఆ పాయింట్ లో ఆవిడ చెక్ చేసింది, ఓకే టెన్ పౌండ్స్. ఆ కస్టమరు యూరోపియన్ టెన్ పౌండ్స్ వచ్చినాయని తనకి తెలుసు, నేను ఇచ్చానని నాకు అప్పుడు తెలియదు. ఎప్పుడైతే నా టిల్ చెక్ చేసి డౌన్ అయితే తెలిసింది.
ఆహా!
సో ఇది జరిగి one one and half month అయింది. మీకు షేర్ చేయటం నాకు కుదరట్లా, మర్చిపోతున్నా. ఇప్పుడు మనీ క్లాస్ కాబట్టి చెప్పాలి నాకు అనుకున్నా.
రైట్ తల్లి. ఆ!
విత్ గూస్ బంప్స్ వస్తున్నాయేమో, సారీ. కరెక్ట్ గా ఇది జరిగి లెవెన్ ఓ క్లాక్ కి జరిగింది.
హ్మ్.
త్రీ థర్టీ ఫోర్ ఓ క్లాక్ కి మళ్ళీ అదే కస్టమర్ వచ్చాడు రిటర్న్.
హ్మ్.
అసలు కస్టమర్ మళ్ళీ రిటర్న్ ఇంకొక ఐటమ్ పెట్టుకోవటానికి అదే రోజు ఆ టైంలో రానే రాదు జనరల్ గా నేను చూసిన ఎన్విరాన్మెంట్ కి.
జనరల్లీ ఆ!
తనకి తెలుసు తీసుకున్న అమౌంట్. నేను వెంటనే ఐడెంటిఫై చేసి మీ మీకు నేను ఎక్స్ట్రా టెన్ పౌండ్స్ ఇచ్చానంటే ఇవ్వలేదు ఇవ్వలేదు అని వెంటనే మా మేనేజర్ వచ్చేసేసి మేము కెమెరాలో చెక్ చేసాం, మా కొలీగ్ ఇచ్చింది ఎక్స్ట్రా, మేము తక్కువ ఇస్తే మీరు ఊరుకుంటారా, మీరు ఎక్కువ ఇచ్చిన మేము ఎక్కువ ఇచ్చినప్పుడు రిటర్న్ ఇవ్వాలి అంటే మీ ఎంప్లాయీ ఇచ్చింది అందుకని తీసుకెళ్ళిపోయా,
హ్మ్. హ్మ్. Look at that.
అది మీ మీ ఎంప్లాయీ ప్రాబ్లం అనగానే మా మేనేజర్ ఫైర్ అయింది.
ఆ! అసలు ఆ రావడం
కానీ నాకు ఇక్కడ వింత వింత ఈ ఈ పీరియడ్ ఆఫ్ టైంలో ఇచ్చిందన్నది నేను మిస్ అయింది అన్నిటికంటే మెయిన్ ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఫస్ట్ నాకు కాన్ఫిడెన్స్ లెవెల్ డౌన్ అవ్వాల.
ఆహా!
త్రిపుర ఏం జరుగుతుందో నాకు తెలియదు, ఇదంతా నువ్వు చూస్తున్నావు, నువ్వు చూసుకో first thing. Second thing thank you I love you అని ఒక్కసారి అనేసేసా.
హ్మ్.
అనేసేసిన తర్వాత నుండి నాలో తెలియని ఎనర్జీ వస్తుంది, ఎలాగైనా సరే సాయంత్రం అయ్యేలోపు ఇది మెరాకిల్ జరిగి తీరుద్ది అని మాత్రం బిలీఫ్ వచ్చేసింది. తెలియదు నాకు ఎందుకు వచ్చిందో తెలియదు అనుకుంటున్నాను. లంచ్ బ్రేక్ అయింది, ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటున్నారు, ఆ టెన్ పౌండ్స్ మీద ఉంది అందరికీ కాన్సన్ట్రేషన్.
హ్మ్.
ఎందుకంటే ఇలా జరగదు జనరల్ గా.
హ్మ్.
నేను ఇవ్వటం తప్పే కాదంట్లా, బట్ నేను రికగ్నైజ్ చేయలే.
హ్మ్.
ఆ కస్టమర్ వస్తే నా ప్రాణం లెగ్స్ వచ్చింది, త్రిపుర ఏం జరుగుతుంది ఇక్కడ మెరాకిల్, వావ్.
హ్మ్. హ్మ్.
టెన్ పౌండ్స్ ఇక్కడ పాయింట్ కాదు, ఆ కస్టమర్ మళ్ళీ అదే రోజు తర్వాత రోజు వస్తే అది వేరు.
హ్మ్.
విత్ ఇన్ ఫోర్ అవర్స్ టైంలో పీరియడ్ ఆఫ్ టైంలో స్పాన్ లో వచ్చేసాడు వచ్చాడు ఆ టెన్ పౌండ్స్ మా, ఎందుకంటే తను పెట్టిన సెకండ్ లోన్ లో టెన్ పౌండ్స్ తగ్గించి ఇచ్చింది మా మేనేజర్, అయిపోయింది నా టిల్ కంప్లీట్.
హ్మ్.
అసలు ఇది ఇది చిన్నది కాదమ్మా, ఎందుకంటే నా దృష్టిలో టెన్ పౌండ్సే limit of amount ten pounds, but return వచ్చింది.
so, నీ career మీద పడుతుంది కదా! I mean it's ah, it's ignorance like negligence లాగా అంటే కేర్ తీసుకోవట్లేదు. You are not taking care of their సంస్థ. It's a very bad name on you right? అలా.
ఎస్, అదొకటి.
హ్మ్.
ఈ రెండు రిజల్ట్స్ అమ్మా. ఒకటి ఏంటంటే మా హస్బెండ్ డ్రీమ్ ఇది, లండన్ లో తను రావాలని, కానీ బెంగళూరు నుండి నేను బెంగళూరు వెళ్ళి వస్తా ఉండిపోతానంటే కాదు నువ్వు అక్కడే ఉండి నేను వస్తానంటే, సింగపూర్ ఉండే మనిషి బెంగళూరు వెళ్ళి లండన్ రావాలని ఆయన బెంగళూరు వచ్చి ఉన్నారు.
హ్మ్.
కానీ తను లండన్ రావాలంటే ఈ అబ్స్టకిల్ ని క్లియర్ చేయాలని వెయిటింగ్. నేను మీరు ఇప్పుడు చెప్పిన పాయింట్ నాకు అర్థమైందమ్మా, ఇది నాకు బ్లెస్సింగ్ అన్నమాట ఇది, extra blessing.
ఇప్పుడు క్లి
Thank you అమ్మా.
Any day కంట్రీతో ప్రాబ్లమ్ ఉన్నప్పుడు కంట్రీని క్లీన్ చేయాల్సిందే. ఆ country is not giving you anything. Returns ఏమి ఇవ్వట్ల. మీరిస్తున్నారు, మీ ఎనర్జీని మొత్తం డ్రైన్ చేస్తుంది. మీ మళ్ళీ అది ఏం అట్రాక్ట్ చేస్తుంది? బాధ, భయం, హ్మ్, డిస్ప్యూట్స్ అదే గదా! అదే ఇస్తున్నారు మీ నుంచి. So, already you have given that. అది క్లీన్ చేసుకుంటే it will take ఆహ్, ఎ వేరేది ఎనర్జీ. Because already ఆ భూమి మీద ఉంది అది. ఆ dispute. హ్మ్. Yeah! Everything is energy. Everything is energy. ఒక కంట్రీకి ఒక చోటకెళ్ళరు. హ్మ్. Thank you. Thank you so much.